కాపాడాలని కోరుకుంటున్నాం అందరికీ కూడా.
శృంగవృక్షం వాస్తవ్యులు వట్టూరి కవితమూర్తి గారు ఐదు వందల ఐదు రూపాయల విరాళం ఇచ్చి ఉన్నారు.
పోలీస్ వారి ప్రకటన వినండి, ఒకసారి జాగ్రత్తలు పాటించండి. పిల్లలు జాగ్రత్త, నగలు జాగ్రత్త, మనీ పర్సు జాగ్రత్త, వాహనాలు జాగ్రత్త. వాహనాలు మాత్రం రోడ్డు గడ్డంగా పెట్టడానికి వీల్లేదు.
ముమ్మిలేటి ముమ్మిలేటి గీత గారు, గౌతమ కుమార్ గారు మౌడూరు వాస్తవ్యులు వంద రూపాయల విరాళం ఇచ్చి ఉన్నారు.
భక్త మహాశయులారా, శ్రీ హనుమత రథము అరవయవ వార్షిక మహోత్సవంలో భాగంగా స్వామివారి అఖండ సమారాధన ప్రారంభమైంది. యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి స్వామివారి అఖండ సమారాధనలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. స్వామివారి అఖండ సమారాధన నిమిత్తం విరాళాలు ఇచ్చే భక్తులు ఎవరైనా ఉంటే పందిట్లో కౌంటర్లు ఏర్పాటు చేశారు. విరాళాలు సమర్పించుకుని మీ పేరు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హలో
హలో, విరాళాలు ఇచ్చే భక్తులు కమిటీ వారి ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. వారి వద్దకు వచ్చి విరాళాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఆటో వస్తుందండి, ఆటోకి సైడ్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
శ్రీకృష్ణ వాస్తవ్యులు ఎర్రంశెట్టి మునిశ్రీ గారు నూట ఐదు రూపాయలు సమర్పించారు స్వామివారికి.
ఇలాగే ఈ అన్న సంతర్పణ నిమిత్తం విరాళాలు ఇచ్చే భక్తులు
హలో హలో
తోసుకోకుండా, హలో, దయచేసి ఎవరు తోసుకోవద్దండి, లైన్ లో రావాల్సిందిగా కోరుచున్నాం. లైన్ పాటించండి.
ఏమంటే లేడీస్ ఒక లైన్లో ఉంటే బాగుంటుంది. మూడు లైన్లు నాలుగులో అయితే ఇబ్బంది పడతారు, చాలా ఇబ్బంది.
హలో,
హలో
పంచాయతీ ఎదురుగుండా లైను ఖాళీగా ఉందండి, లేడీస్ అక్కడి వరకు వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
భక్త మహాశయులారా,
పంచాయతీ ఎదురుగుండా
స్వామివారి అఖండ సమారాధన జరుగుతోంది. యావన మంది భక్తులు కూడా విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాం.
రైస్ గిన్నె వస్తుందండి, రైస్ గిన్నె వస్తుంది, భక్తులు దారి వస్తుందిగా కోరుచున్నాం.
స్వామివారి అఖండ సమారాధన నిమిత్తం
సాంబార్ వస్తుందండి, అమ్మ పక్కండి.
ఫోను
పి నాగేశ్వరరావు గారు జగన్నాథపురం యాభై రూపాయలు, పాలా ధనుష్ గారు వంద రూపాయలు, మండే వెంకట సత్యం గారు పాలకొల్లు వాస్తవ్యులు వంద రూపాయలు, కేత సాత్విక గారు యాభై రూపాయలు,
గొలుసు సూర్యనారాయణ గారు వంద రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు.
రవిరి జయశ్రీ గారు యాభై రూపాయలు,
ఏలూరు సత్య శ్రీనివాస్ గారు వీరవాసరం వాస్తవ్యులు నూట ఇరవై రూపాయలు. అలాగే చింతపల్లి సుబ్రహ్మణ్యం గారు చాగల్లు వాస్తవ్యులు వంద రూపాయలు.
శ్రీ వరివి జయలక్ష్మి గారు యాభై రూపాయలు,
దయచేసి ఎవరు ఇంటి కోరుతూ తోసుకోవద్దండి, లైన్ పాటించవలసిందిగా కోరుచున్నాం. మీ నగలు జాగ్రత్త, డబ్బు జాగ్రత్త, సెల్ ఫోన్ జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త, జేబులు దొంగలున్నారు జాగ్రత్త.
శ్రీ వరివి జయలక్ష్మి గారు యాభై రూపాయలు, మలనాని నాగ సూర్యనారాయణ గారు హైదరాబాద్ వాస్తవ్యులు ఐదు వందల రూపాయలు, మలనాని అన్నపూర్ణ గారు శృంగవృక్షం వాస్తవ్యులు రెండు వందల రూపాయలు, ఎం వెంకటేశ్వరరావు గారు యాభై రూపాయలు, రాయుడు మోహన్ కుమార్ గారు వంద రూపాయలు, సంవత్సరం చిన్న సముద్రలింగం గారు నూట పది రూపాయలు, ఎం శ్రీనివాస్ గారు నూట యాభై రూపాయలు, ఎం తులసి గారు నూట పదకొండు రూపాయలు, కొప్పర్తి శివాజీ గారు సిహెచ్ గారు రెండు వందల రూపాయలు. భక్త మహర్షి కదా. శృంగవృక్షం వాస్తవ్యులు బొడ్డు భాస్కర్ రావు గారండి. శృంగవృక్షం వాస్తవ్యులు బొడ్డు భాస్కర్ రావు గారు పది లీటర్ల పెరుగు స్వామివారి అఖండ అన్న సమారాధన నిమిత్తం విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీరామ భక్త ఆంజనేయ స్వామి వారి సర్వదేవతలు కూడా ఆయు ఆరోగ్య భగవంతులతో కాపాడాలని కోరుకుందాం. అలాగే
పితాని సత్యనారాయణ గారు వంద రూపాయలు,
కర్ర నాగేశ్వరరావు గారండి, చిక్కాల వాస్తవ్యులు కర్ర నాగేశ్వరరావు గారు, మీ అబ్బాయి గారు కౌంటర్ దగ్గర ఉన్నారు,
గుబ్బల శ్రీనివాసరావు గారు యాభై రూపాయలు.
రావాల్సిందిగా కోరుతున్నాం.
హలో, ఏమండి అక్కడ లైన్లో ఎందుకండి కొట్టుకుంటున్నారు మీరు? ఏమండి అక్కడ లైన్లో ఒకసారి, ఏమండి ఒక లైన్ అవ్వండి. ఏమండి ఒకటే లైను, ఒకటే లైను.
తిన్నటువంటి ప్లేట్లు వేయడానికి ట్రాక్టర్ పంపలేదట. మరి ట్రాక్టర్ మా లేడీస్ అందరూ కూడా పంచాయతీ ఆఫీస్ వెనక్కి వెళ్ళండి. రోడ్డు మీద ఎవరైనా ఉంటే స్టేజీ పక్కన పంచాయతీ ఆఫీస్ ఉంది, ఆ పక్కన కూడా కౌంటర్ ఏర్పాటు చేశాం, అక్కడికి వెళ్ళాలి.
ఏమా ఒకసారి ఆగండి అమ్మా మీరు.
హలో హలో ఓకే. వీరవల్లి పెద్దరాజు గారు స్వామివారి అఖండ సమారాధన నిమిత్తం యాభై రూపాయలు. గూడూరు రాజశేఖర్ గారు నూట పదహారు రూపాయలండి. జుట్టుగా రామాంజనేయులు గారు వంద రూపాయలు. ఇంగు పల్లయ్య గారు వంద రూపాయలండి. ఇంగు పల్లయ్య గారు వంద రూపాయలు.
సింగిల్ సింగిల్ గా రావాలి లైన్లో. రెండేసి లైన్లు పెడితే మాత్రం ఆపేయడం జరుగుతుంది. సింగిల్ సింగిల్ గా ఉండాలి.
స్టేజ్ పక్క నుంచి అక్కడ కౌంటర్ ఖాళీ ఉంది. దయచేసి అక్కడికి లేడీస్ అందరూ అక్కడికి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం.
శీలం సాయిరామ గారు అండి నూట పదహారు రూపాయలు. కామన ప్రణయ్య గారు స్వామివారి అఖండ సమారాధన నిమిత్తం యాభై రూపాయలండి. అడప అడప చిరంజీవి గారండి స్వామివారి అఖండ సమారాధన నిమిత్తం నూట యాభై రూపాయలు.
డబల్ లైన్లతో సింగిల్ గా ఉండాలి. సింగిల్ లైన్ పాటించాలి అందరూ కూడా.
పీతాని లక్ష్మి గారు యాభై రూపాయలండి.
వీరవల్లి వెంకట నరసయ్య గారు రెండు వందల రూపాయల బంధువులు వాస్తవ్యులు. దుబ్బల శ్రీనివాసరావు గారు యాభై రూపాయలు, కోటా బాలాజీ గారు వంద రూపాయలు, పితాని సత్యనారాయణ వంద రూపాయలు.
రోడ్డు మీద ఉన్నటువంటి లైన్ ఏమైనా ఉంటే లేడీస్ పంచాయతీ ఆఫీస్ వెనక కౌంటర్ ఉన్నది, అక్కడికి వెళ్ళాలి. రోడ్డు మీద ఉన్న వాళ్ళే.
అడ్డాల రామకృష్ణ గారు మెంతేపూడి వాస్తవ్యులు అడ్డాల రామకృష్ణ గారు నూట ఇరవై రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు. వాలమూరు వాస్తవ్యులు యాండ్ర రాము గారు నూట ఇరవై రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు. యాండ్ర రాము గారు నూట ఇరవై రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు. జిన్నూరి సత్యనారాయణ గారు యాభై రూపాయల విరాళం ఇచ్చి ఉన్నారు. ఒక భక్తురాలు యాభై రూపాయల విరాళం ఇచ్చి ఉన్నారు.
మహదేవపట్నం వాస్తవ్యులు గుడాల శ్రీనివాసరావు గారు రెండు వందల రూపాయల విరాళం ఇచ్చి ఉన్నారు. ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారు, హలో,
రోడ్డు మీద ఉన్న లేడీస్ కి మనవి, స్టేజీకి ఎడమవైపున ఖాళీ ఉంది, పంచాయతీ ఆఫీస్ పక్కన ఖాళీ ఉంది. రోడ్డు మీద ఎవరైనా ఉంటే వెంటనే లోపలికి వచ్చేయండి, లేడీస్ మాత్రమే.
ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారు వాడేపల్లి సర్పంచ్ గారు వెయ్యి రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారండి.
కట్టా శ్రీనివాస్ గారండి, కొమరాడ వాస్తవ్యులు వెయ్యి యాభై రూపాయలు. కట్టా శ్రీనివాస్ గారు కొమరాడ వాస్తవ్యులు వెయ్యి యాభై రూపాయలండి. మామిడిశెట్టి వెంకట్రావు గారండి స్వామివారి అఖండాన్న సమారాధనతో వంద రూపాయలు.
ఇంటి నరసింహరావు గారు కిలపూడి వాస్తవ్యులు రెండు వందల రూపాయలు. మోటూరి పోతురాజు గారు సమర్పణ వాస్తవ్యులు నూట ఇరవై రూపాయలు.
వెంకట నరసింహారావు గారు, రామరాజు గారు వంద రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు.
కోట ఆంజనేయులు గారు వంద రూపాయలు.
భీమవరం వాస్తవ్యులు కాసా శ్రీనివాసరావు గారు వంద రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు. ఈ అన్న సంతర్పణ నిమిత్తం
యాదవ్ సత్యబాబు గారు యాదవ్ సత్య సత్యబాబు గారు స్వామివారి అఖండాన్న సమారాధనకు వంద రూపాయలు.
వీరవల్లి కనకముత్యాలు గారు వంద రూపాయల సమర్పణ స్వామివారికి.
కడల వీరాస్వామి గారు
గూడూరి కొండబాబు గారండి స్వామివారి అఖండాన్న సమారాధనతో నూట ఒక్క రూపాయి.
యాభై రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారండి.
చిలకమ చిలకమర్తి సూర్యనారాయణ గారు వంద రూపాయలు. చిలకమర్తి సూర్యనారాయణ గారు వంద రూపాయల సమర్పణ.
భక్త మహాశయులు
కడల వీరాస్వామి గారు యాభై ఒక్క రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు.
తాళ్ళ లక్ష్మి గారు స్వామివారి అఖండాన్న సమారాధనతో వంద రూపాయలు. తాళ్ళ లక్ష్మి గారు.
ప్రకటన వినండి. మోటూరి అశ్విని గారు ఎక్కడున్నా సరే వేదిక దగ్గరికి రావాలి. మోటూరి అశ్విని ఎక్కడున్నా సరే వేదిక దగ్గరికి రండమ్మా. కడలి వెంకటేశ్వరరావు గారు నూట ఒక్క రూపాయి సమర్పణ.
పెనుమత్స శకుంతల గారు స్వామివారి అఖండాన్న సమారాధనతో నూట ఒక్క రూపాయి. పెనుమత్స శకుంతల గారు.
దో దోస పట్టిసీమ గారు ఎంత
దారపురెడ్డి నాగులు గారు నూట ఒక్క రూపాయి.
నూట పది రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు.
దారపురెడ్డి నాగులు గారు అంటే నూట ఒక్క రూపాయి.
ఈ అన్న సంతర్పణ నిమిత్తం విరాళం ఇచ్చే భక్తులు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు, వారికి వలసిందిగా కోరుచున్నాము.
రాము గారి ఇంటి పక్కన కౌంటర్కి రైస్ పంపాలండి, దయచేసి గమనించండి కమిటీ వారు. భక్త మహాశయులారా, స్వామివారి అఖండ సమారాధన జరుగుతోంది. యాభై మంది భక్తులు స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
సిహెచ్ రాము గారు అంగలూరు వాస్తవ్యులు ఐదు వందల రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారండి.
కట్టా శ్రీనివాసరావు గారు రెండు వందల రూపాయలండి. ఆలపాటి సత్యనారాయణ గారు వంద రూపాయలు. వేండ్ర గంగాజలం గారు వంద రూపాయలండి.
కోరగని వెంకట తాతాజీ గారు మందపరి వాస్తవ్యులు ఐదు వందల ఐదు వందల ఒక్క రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు.
మల్లుల అప్పారావు గారు వేండ్ర వాస్తవ్యులు వంద రూపాయలండి. మల్లుల అప్పారావు గారు.
ఇక్కడే ఉండండి అమ్మా, అక్కడ ఫిలప్ అయిపోయింది, ఇక్కడే ఉండండి, అక్కడికి వెళ్ళొద్దు. పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి. స్టేజీకి ఎడమవైపున చాలా ఖాళీ ఉంది, అక్కడ పెట్టండి.
పిల్లి సీతారామయ్య గారు యాభై రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు.
సరిదే సరిదే శ్రీనివాసరావు గారు మహాదేవ సిమెంట్ ఫ్యాక్టరీ వారండి, వెయ్యి రూపాయలు.
తోకలపూడి వారి వాస్తవ్యులు వాసంశెట్టి శ్రీని గారు వంద రూపాయలు. మల్లాది తాతబ్బాయి గారు యాభై రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు. ఐదు వందల రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు.
పిండి సుబ్బారెడ్డి గారు తెలుగుగూడెం వాస్తవ్యులు వంద రూపాయలండి. పిండి సుబ్బారెడ్డి గారు తెలుగుగూడెం వాస్తవ్యులు వంద రూపాయలు.
స్టేజీ
అందజేయించి మీ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
హలో భక్తులు గమనించగలరు గలరు స్టేజీ వెనకాల లైన్ ఖాళీగా ఉంది, లేడీస్ అక్కడ వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. స్టేజీ వెనకాల లైన్ ఖాళీగా ఉంది, అక్కడికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఎల్లాపు వెంకట్రావు గారు యాభై రూపాయలు. నివేది షాన్ గారు పిల్లపూడి వాస్తవ్యులు శ్రీ స్వామివారి అన్నసమారాధన నిమిత్తం ఐదు వందల రూపాయలు సమర్పించడమైనది.
భక్తులు గమనించండి, స్టేజీ వెనకాల ఖాళీగా ఉంది, లేడీస్ అక్కడికి వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి.
లోకేష్ రెడ్డి గారు యాభై రూపాయలండి. గంగుల ధనలక్ష్మి గారు వంద రూపాయలు. అడబాల శ్రీనివాస గారు యాభై రెండు రూపాయలండి. అడబాల శ్రీనివాస గారు యాభై రెండు రూపాయలు.
పిల్లపూడి వాస్తవ్యులు చింతపల్లి కార్తీక్ గారు నూట పది రూపాయలు విరాళం ఇచ్చినారు.
ఒక భక్తుడండి స్వామి ఎంజేఆర్ గారు వంద రూపాయలు.
పిల్లపూడి వాస్తవ్యులు జనసేన యూత్ వారు రెండు వందల రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు.
ఎంజేఆర్ గారు వంద రూపాయలండి.
భక్తులకు విజ్ఞప్తి,
వెలిది రామాంజనేయులు గారు వంద రూపాయలు.
మీ సెల్ ఫోన్ల జాగ్రత్త, మనీ పర్సుల జాగ్రత్త.
హలో.
మీ.